అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ యాభై రెండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. తెల్లటి పాదం ఎర్రగా కందిపోయి కనిపించేసరికి కూల్ ప్యాక్ ఫ్రిడ్జ్ నుండి తీసి కింద కూర్చొని పాదాన్ని చేతిలోకి తీసుకుంటాడు. ఏంటండి మీరు చేస్తున్నది, ముందు మీరు లేవండని కాలు వెనక్కి తీసుకోవాలని చూస్తే అను కీప్ క్వైట్ అని పాదం మీద ఐస్ ప్యాక్ పెట్టి కొంచెం కూడా కేర్నెస్ లేదు కదా నీకు అని అంటాడు. నేనేం కావాలని అలా పాదం పచ్చడి చేసుకోలేదు, మీరే సూటిగా అలా చూసేసరికి టెన్షన్తో నాకే తెలియకుండా చేతిలోని గరిట జారిపోయిందని అంటుంది అను. నేను ఈరోజు కొత్తగా చూడట్లేదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి చూస్తూనే ఉన్నాను. ఈరోజే నీకు ఇబ్బందిగా అనిపించిందా నా చూపు? ఇబ్బంది కాదండి బాబు, నా గుండెల్లో వలపు బాణాలు దింపుతున్నారని ఇన్నర్ వాయిస్లో వేసుకొని అప్పుడు ఇప్పుడు మీ చూపులు అంటే నాకు కొంచెం భయమే అభి గారు, మేబీ గతకాల జ్ఞాపకాల ఎఫెక్ట్ అయ్యుండొచ్చని అంటుంది అను. సూటిగా చూసి ఇక్కడే ఉండని బెడ్రూమ్కి వెళ్ళి పెయిన్ కిల్లర్ జెల్ తీసుకొచ్చి మెల్లిగా ప్రెషర్ ఇస్తూ అప్లై చేస్తాడు. క్రిష్ చెయ్యి తగలగానే నొప్పి తగ్గిపోతే ఇంకా చాలు వదలండి అభి గారు, నాకు తగిలింది చిన్న దెబ్బే అని అంటుంది అను. హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి అను ముందు కొన్ని పేపర్స్ పెట్టి సైన్ it అని అంటాడు. పేపర్స్ వైపు క్రిష్ వైపు మార్చి మార్చి చూస్తూ ఏంటండి ఇవి అని అడుగుతుంది అను. అమాయకంగా కొత్తగా కొన్న నా ప్రాపర్టీస్ నీ పేరు మీద షిఫ్ట్ చేస్తున్నాను అను. ప్రిన్సెస్ పెద్దయ్యేలోపు తనకి సెపరేట్గా ఎండ్ చేయగలనని క్రిష్ అంటాడు. కానీ ఇప్పుడెందుకు అభి గారు, మాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారు కదా, ఇంకా వీటి అవసరం ఏముందని అను అంటుంది. Don't be silly అను, లైఫ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు, అనుకోకుండా నేను పోతే అని క్రిష్ అంటే కళ్ళ నిండా నీళ్లతో క్రిష్ చెంపకి ఒక మాదిరి స్లాప్ ఇచ్చి ఇంకోసారి ఇలాంటివి నా దగ్గర ప్రస్తావించకండి అభి గారు అని కోపంగా పేపర్స్ పక్కన పడేసి నిద్రలేచి ఏడుస్తున్న చిట్టి అభి గొంతు విని క్రిష్ వైపు ఒకసారి చూసి పైకి వెళ్తుంది. క్రిష్ పెదవుల మీద స్వచ్ఛమైన నవ్వు చేరితే సోఫాలో తను వెనక్కి వాల్చి కళ్ళు మూసుకొని తన లైఫ్ని అంతా ఒకసారి రీప్లే చేసుకుంటాడు. రిలేషన్స్ అంటే నమ్మకం లేక కాదు కదా, కనీసం అసలు వాటికి వాల్యూ కూడా ఇవ్వని క్రిష్ ఈరోజు అదే రిలేషన్కి కట్టుబడి ఉన్నాడు. ఎన్నో పార్టీలు, మూవీ హీరోయిన్స్తో సింగిల్ నైట్ అవుట్స్ చేసిన క్రిష్కి ఎవరి మీద కూడా జస్ట్ క్రష్ ఫీలింగ్ కూడా కలగలేదు. కొన్ని వందల మంది అందగత్తెలు కదిలించలేని అతని మనసుని అను ఒక్కతి మాత్రమే కదిలించి స్థానం ఏర్పరచుకొని శాశ్వతంగా అతని హార్ట్లో మహారాణిగా నిలిచిపోయింది. ఈరోజు తన కోసం క్షణం కూడా ఆలోచించకుండా ప్రాణం కూడా ఇవ్వటానికి అను తన భార్య ఉంది. ఇది తలుచుకోగానే అతని మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంటే నవ్వుకొని అను కోసం బెడ్రూమ్కి వెళ్తాడు క్రిష్. పాపను ఆడిస్తూ బెడ్ మీద బాసింపట్టు వేసుకొని పాలు పడుతూ ఉంటే డోర్ దగ్గర నుండి లోపలికి వస్తూ అను ఒడిలో తలపెట్టుకుంటాడు. కోపంగా చూసి ముఖం తిప్పేసుకుంటుంది అను. చిట్టి బుజ్జిదాని కాళ్ళని ముద్దాడుతూ అను నడుముని చీర కొంగు లోపల నుండి చుట్టేస్తాడు. వదలండి అభి గారు అని అను కోపంగా అంటే, పాపకి పాలు పట్టేటప్పుడు మాట్లాడకూడదని అత్తయ్య చెప్పింది మర్చిపోయావా అని అంటాడు క్రిష్. మూతి నల్లగా పెట్టుకొని బుజ్జిదానికి మూతి తుడిచి బ్లౌజ్ హుక్స్ పెట్టుకొని క్రిష్ గుండెల మీద పాపని కూర్చోపెట్టి ఆమె వెళ్తూ ఉంటే చేయి పట్టుకుని ఆపి నీతో మాట్లాడాలని అంటాడు క్రిష్ నవ్వుతూ. నేను మాట్లాడను, మీరు నా కోపం తెప్పించారని అంటుంది అను. బుజ్జిదాని నోట్లో హనీబో పెట్టి కింద ఫ్లోర్ మీద వదిలితే మోకాల మీద దోగాడుతూ టాయ్స్తో ఆడుకోవడంలో మునిగిపోతుంది బుడ్డది. అను చేయి పట్టుకుని తన మీదకు లాక్కొని బెడ్ మీద అలాగే వెనక్కి వాళ్తాడు. చెంపల మీద పరుచుకున్న ముంగురులను చేత్తో చె వెనక్కి సర్దుతూ నీకు ప్రిన్సెస్కి సెక్యూరిటీ ఇవ్వాలనుకున్నాను అను. లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు, అర్థం చేసుకో. నా భార్య నా కూతురు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి. మీకు సెక్యూరిటీ అవసరం, చిన్న లోటు కూడా ఉండకూడదు. అందుకే నా ఓన్ కష్టార్జితం ప్రాపర్టీస్ ఆస్తులు నీ పేరు మీద అభి పేరు మీద షిఫ్ట్ చేస్తున్నానని క్రిష్ అంటాడు కోపంగా. క్రిష్ మీద నుండి బెడ్ మీదకి దిగి ఎందుకంటే ఇప్పుడు ఇలా మాట్లాడి నన్ను ఏడిపిస్తున్నారు, నాకు భయంగా ఉంది అభి గారు, నాకు ఏ ఆస్తులు వద్దండి, మీరు మన పాప అంతే చాలని క్రిష్ గుండెల్లో ఒదుగుతుంది అన్ను కన్నీళ్లతో. ఆమె కన్నీళ్ళు అతని ఛాతీని తడిపేస్తే నుదుటిన కిస్ చేసి లవ్ you miss పొగరు అని నుదుటిన చిన్నగా డాష్ ఇస్తాడు. ఆ రాత్రి అను భయాన్ని దూరం చేస్తూ తన మాటల గారడితో ఆమెని నిద్రపుచ్చుతాడు క్రిష్. ఈవినింగ్ త్వరగా ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన క్రిష్, అను రెడీ అవ్వు, నైట్ అమన్ రిసెప్షన్ పార్టీ ఉంది, మనం వెళ్ళాలని క్రిష్ అంటాడు. సరే అభి గారు అని ముందుగా పాపను రెడీ చేసి తను కూడా రెడీ అవ్వడానికి వెళ్తుంది అను. నేవీ బ్లూ బార్డర్ ఉన్న ప్లెయిన్ ఆర్గన్సా శారీ తీసి పెట్టుకుని షవర్ బాత్ చేసి బ్యాక్ హుక్స్ ఉండడం వల్ల హుక్స్ అందగా డ్రెస్సింగ్ రూమ్ నుండి అభి గారు అని తీయగా పిలుస్తుంది అను. షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న క్రిష్ ఏంటి మేడం అని వస్తాడు. హుక్స్ అందట్లేదు, కొంచెం హెల్ప్ చేయండి అని వెనక్కి తిరిగి నిలబడుతుంది అను. న్యూడ్ ఇన్నర్, నున్నగా ఉన్న వీపు, వంపు తిరిగిన నడుము, ఏసీలో కూడా క్రిష్కి చెమటలు పడుతూ ఉంటే డీప్ బ్రీత్ తీసుకొని వదిలి మెల్లిగా ఒక్కో హుక్ పెట్టి పనిలో పనిగా టసల్స్ని కూడా టై చేసి డన్ అని అంటాడు. Thanks అండి అని నవ్వి శారీని చేతిలోకి తీసుకొని రెప్ప వేయకుండా ఆమెని చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారు అని అను అడిగితే, ఈ మధ్య నీలో చాలా చేంజ్ వచ్చిందను అని అంటాడు క్రిష్. ఎప్పుడో వస్తే ఇప్పుడు గుర్తించారా, మట్టి బుర్ర నాది కాదు మీదని మనసులో అనుకుని క్రిష్ వైపే చూస్తూ చూసింది చాలు కానీ కాస్త కుర్చీలు పట్టండి అని అంటుందను. ఏమాత్రం ఆలోచించకుండా ఓకే మేడం అని అంటూ కిందకి నీల్ డౌన్ అయితే అను రెండు అడుగులు వెనక్కి వేసి నేను సరదా కన్నాను అభి గారు, ముందు మీరు లేవండి అని అంటుంది. నేను సీరియస్గానే తీసుకున్నాను పాప అని నీట్గా కుర్చీలు పట్టి అంతేనా ఇంకేమైనా హెల్ప్ కావాలా అని అడుగుతాడు క్రిష్. ఇంత బాగా పట్టారు, ఏదో అలవాటు ఉన్నట్టుగా ఇంకెవరికైనా పట్టారా ఏంటి అని అద్దంలో చూస్తూ అడుగుతుంది అను. అను అని చిరుకోపంగా చూస్తూ వెనక నుండి హక్ చేసుకుని ఈ మధ్యకాలంలో నా ముందే చీరలు కట్టుకుంటున్నావు కదా, సో అప్పుడు చూశానంతే, అయినా ఇంత అనుమానం ఏంటే నీకని మడి మీద పెదవులతో రాస్తూ అడుగుతాడు క్రిష్. అనుమానం కాదండి, భయం. ఇంతకు ముందు అంటే మీ గురించి తెలియదు, ఇప్పుడు పూర్తిగా తెలుసు కదా, ఎక్కడ నుండి ఏ హిందీ హీరోయినో వచ్చి పడేస్తుందేమోనని తెగ భయపడిపోయేదాన్ని. కానీ మీరు మూవీస్ చేయనని చల్లటి వార్తని నా చెవిలో వేయగానే నా హార్ట్ తేలికపడింది. మరి ఇప్పుడు లేదా అనుమానం, అదే ఆ భయం? లేదు, రాదు కూడా. మీ మనసులో నేనున్నానని మీరు మాటలతో చేతలతో నాకు అనువనువు అనుక్షణం చెప్తూనే ఉన్నారు. ఎక్కడున్నా మీ ప్రేమ నన్ను తాకుతూనే ఉంటుంది అభి గారు, ఇంకెందుకు భయం అని అంటూ అను ఎమోషనల్ అవుతుంది. ముందుకు తిప్పుకొని అను పెదవుల్ని అందుకుని డీప్ కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు క్రిష్. నిమిషాలు గడిచి ముందుకు వెళ్తున్నా అసలు వదలకుండా ఇంకా హార్డ్గా కిస్ చేస్తున్న క్రిష్ దూకుడికి అను పెదవులు మంట పుడుతున్నా అలాగే ఉంటుంది. కాసేపటికి వదిలి నీ స్వీట్ చిలక పలుకులతో పిచ్చెక్కిస్తున్నావే పాప, నన్ను నీ లిప్స్ని అడిక్ట్ అయ్యేలా మార్చేశావని కన్ను కొడుతూ అంటే సిగ్గుతో ముడుచుకుపోయిన ఇంకా మీరు వెళ్ళండి అని క్రిష్ని బయటికి తరిమేసి తమకంతో ఒళ్ళంతా వేడి ఆవుర్లు రగులుకుంటే ఆమె ఎద సవ్వడికి బ్లౌజ్ గుండెల దగ్గర బిగుసుకుంటుంది. క్రిష్ నవ్వుకొని పాపని తీసుకుని కిందకొచ్చేస్తే ఇంకో అర్ధగంటకి అను రెడీ అయ్యి కిందకు వస్తుంది. పట్టీల సౌండ్కి స్టెప్స్ వైపు తలెత్తి చూసిన క్రిష్ కళ్ళు ఫ్రీజ్ అవుతాయి. సింగిల్ ప్లేట్ మీద వదిలిన శారీ, డీప్ నెక్ బ్లౌజ్, చిన్న ప్లక్కర్ పెట్టి వదిలేసిన లూజ్ హెయిర్, నుదుటిన చిన్న స్టిక్కర్, పాపిట్లో కుంకుమ, ఒక చేతికి చిన్న కాడ లాంటి బ్యాంగిల్, మరో చేతికి ట్రెడిషనల్గా ఉన్న బ్యాంగిల్ సింపుల్ యాటిట్యూడ్తో మరింత అందంగా కనిపిస్తూ ఉంటే క్రిష్ నవ్వుతాడు. ఎలా ఉన్నాను అభి గారు అని అడగాలనుకున్న అను అతని కళ్ళల్లో మెరుపు, పెదవుల మీద నవ్వుని చూసి తనకు కావాల్సిన ఆన్సర్ దొరకడంతో నవ్వుకొని సైలెంట్ అవుతుంది. కమ్ అని అంటూ ఒక చేత్తో పాపని ఎత్తుకొని ఇంకో చేత్తో అను చేయి పట్టుకొని కారులో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తాడు. ముప్పై నిమిషాల్లో అమన్ ఇంటికి చేరుకుంటే ఇంటి ముందే ఆగిన చాలా కార్లు, మీడియా వెహికల్స్ చూసి అను గుండె చిన్నగా వణికితే రిలాక్స్ అని అను చెయ్యి ప్రెస్ చేసి రాయల్గా కార్ దిగుతాడు క్రిష్. క్రిష్ కార్ రావడంతోనే media Krish sir, Krish sir అంటూ వెనకపడి క్లిక్ క్లిక్ మని ఫొటోస్ కొడితే ఫుల్ క్రౌడ్ మధ్య అను పానిక్ అయితే భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని ముందుకు నడిపిస్తాడు. అమన్ ఫాదర్కి సూర్యదేవ్ గారికి మంచి ఫ్రెండ్షిప్ ఉండడంతో సూర్యదేవ్ గారు వచ్చుంటారు కాబట్టి క్రిష్ అను రాగానే పలకరించి పాపం తీసుకుని అందరికీ మా ఇంటి చిట్టి యువరాణి అని గర్వంగా పరిచయం చేస్తారు. క్రిష్ ఫ్రెండ్స్తో ఎంగేజ్ అయితే కింద చైర్లో కూర్చున్న అను సూర్యదేవ్ గారిని చూస్తుంది. పాపని ముద్దాడుతూ బుగ్గలు లాగుతూ బుజ్జిది కొడుతుంటే కొట్టించుకుంటూ కూడా నవ్వుతున్న మామగారిని చూసి అను గుండె బరువెక్కుతుంది. ఈ ఇంటికి నేను సరిపోతానా అని ఆశకు కూడా హద్దుండాలని కొన్ని వేల సార్లు ఆమెని ఆమె ప్రశ్నించుకున్న ప్రశ్న ఇది. కానీ ఆమె ప్రశ్నకి సమాధానంగా ఇంట్లో అందరూ అనుని నెత్తిన పెట్టుకుని నిజంగానే ఇంటికి తనని మహాలక్ష్మిని చేశారు. క్రిష్ ప్రేమ పొందలేనని అను బాధపడని క్షణం లేదు. అలాంటిది తనకన్నా అమితంగా ప్రేమిస్తూ తన ఆస్తులకు మాత్రమే కాకుండా తన హృదయానికి కూడా రాణిని చేసి ఈరోజు నలుగురిలో తనని ఒక మహారాణిలా నిలబెట్టాడు. అన్నీ తన కళ్ళ ముందు మెదలగానే కళ్ళ వెంబడి తనకే తెలియకుండా కన్నీళ్లు వస్తాయి అనుకి. క్రిష్ వెనక అను నుండి భుజం మీద చేయి వేస్తే కళ్ళు తుడుచుకొని హా చెప్పండని తిరుగుతుంది. డౌట్గా ఆమెని చూస్తూ పదా వెళ్దామని క్రిష్ అంటే ఒక్క నిమిషం అని సూర్యదేవ్ గారి దగ్గరికి వెళ్ళి, మావయ్య మేము ఇంకా వెళ్తామని పాపను తీసుకుంటే తాత గడ్డం పట్టుకొని పీకుతూ రానని మొండికేస్తుంది బుజ్జిది. అను ఇదే కాబోలు ఎఫెక్షన్ అంటే అని మనసులో అనుకుని కష్టం మీద పాపను తీసుకుని వెళ్తూ ఉంటే తల్లి అను, ఈ సండే ఇంటికి రండమ్మా, మీ అత్తయ్య బుల్లి అభిని బాగా మిస్ అవుతోంది అని అంటారు ఆయన. తప్పకుండా వస్తాం మావయ్య గారు అని అంటుంది అను. అత్తయ్య నా కూతురు వెనకాల పడి పట్టుకోవాలని చెప్పండి అని అంటూ నవ్వుతుంది. ఆ రోజు త్వరలోనే రావాలని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను అను అని బాధగా అంటారు సూర్యదేవ్ గారు. ఏమీ కాదు మామయ్య, మీరు నిశ్చింతగా ఉండండి, అత్తయ్య గారికి ఆపరేషన్ సక్సెస్ అయ్యి ఆవిడ మళ్ళీ నార్మల్ అవుతుంది అని నవ్వి క్రిష్ వెనక అను నడిస్తే జంటగా చూడముచ్చటగా ఉన్న కొడుకు కోడల్ని మనవరాల్ని చూసుకొని సూర్యదేవ్ గారు మురిసిపోతే అమన్ ఫాదర్ సూర్యదేవ్ గారి భుజం మీద చెయ్యేసి, నీ కొడుకు చాలా లక్కీరా, ఈ రోజుల్లో కూడా ఇంత సాంప్రదాయంగా అనుకువ ఉండే అమ్మాయి భార్యగా వచ్చినందుకు అని అమన్ పక్కన గోల్డ్ ట్రాన్స్పరెంట్ శారీలో పోష్గా ఉన్న కోడల్ని చూసి నిట్టూరుస్తారు. వెనక సీట్లో కూర్చున్న అను ఒళ్ళో ఉన్న అభి బుజ్జిది అప్పటికే నిద్రపోతే అను కూడా నెమ్మదిగా తూగడం స్టార్ట్ చేస్తుంది. తూగుతున్న అనుని చూసి సీట్ల నుండి కొంచెం కిందకు జారి అను భుజం చుట్టూ చెయ్యేసి తన ఛాతీ మీద పడుకోబెట్టుకుని పాపని ఒళ్ళో వేసుకుంటాడు. ఇల్లు రావటంతో బుజ్జిదాన్ని భుజం మీద వేసుకొని అను అని ఆమె చెంప తడుతాడు క్రిష్. ఆవలిస్తూ అప్పుడే వచ్చేసామా అభి గారు అని అను కిందకి దిగి చీర పళ్ళు చిక్కుకున్నది కూడా చూసుకోకుండా డోర్ వేస్తే క్రిష్ ఆగు అని ఆమెని ఆపి డోర్ తీసి పళ్ళు ఆమె చేతికిచ్చి పద అని అంటాడు. ఈ మధ్య గుడ్ హస్బెండ్ లక్షణాలు కనిపిస్తాయి మీలో అని అను అని నవ్వితే, ఏ ఇంతకుముందు బ్యాడ్ హస్బెండ్ లక్షణాలు కనిపించాయా అని క్రిష్ అడుగుతాడు. లేదు, కానీ శాడిస్ట్ హస్బెండ్ లక్షణాలు కనిపించేవి ఇంతకు ముందర అని అను అంటే తనేమందో తెలుసుకుని నాలుక కరుచుకొని సీరియస్గా మారిపోయిన క్రిష్ ఫేస్ను చూసి హిహి అని ఒక వెరినవ్వు నవ్వి పరుగున బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది అను. దొరికినప్పుడు నిజంగానే శాడిస్ట్ పేరుకి న్యాయం చేస్తాను పాప అని నవ్వుకుని బెడ్రూమ్కి వచ్చేసరికి అను వాష్రూమ్లో ఉంటుంది. ఈలోపు క్రిష్ బుజ్జిదాన్ని పెదవులు ముడుచుకొని పడుకున్న బుల్లి అభిని చూసి నవ్వి డ్రెస్ చేంజ్ చేసి కిందకెళ్ళి పాలు నింపిన సిప్పర్ బాటిల్ తీసుకొని పైకొస్తాడు. ఈలోపు అను డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకున్న అభి వైపు చూస్తుంటే నా ప్రిన్సెస్కి దిష్టి పెట్టకని డోర్ లాక్ చేస్తూ అంటాడు. నేనేమీ మీ ముద్దుల కూతురు దిష్టి పెట్టట్లేదు అభి గారు, ఇప్పుడే మీ కార్బన్ కాపీలా ఉంది, పెద్దయ్యాక ఇంకెంత మీ పోలికలతో ఉంటుందా అని చూస్తున్నాను అంతే. బాటిల్ పక్కన టేబుల్ మీద పెట్టి నా కూతురు నాలా కాకుండా ఇంకెలా ఉంటుందని అసహనంగా అంటూ షర్ట్ బటన్స్ విప్పుతూ ఉంటే అను సూటిగా చూడలేక ఒకసారి చూడమని మనసు పోరు పెడుతూ ఉంటే దాని మాట వినలేక అటువైపుకు తిరిగి పడుకుంటుంది.
చిన్నగా నవ్వుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు క్రిష్. ఉఫ్ అని రిలాక్స్ అవుతూ, అయినా నా మొగుడు బాడీని చూసేయడానికి నేనెందుకు ఇంత ఇబ్బంది పడుతున్నానని తనలో తనే అనుకుని రూమ్లో థింగ్స్ అన్నీ నీట్గా సర్ది అభి దొర్లకుండా కుషన్స్ అన్నీ అడ్డుగా పెట్టి క్రిష్ కోసం చూస్తూ ఉంటే తల రుద్దుకుంటూ వాష్రూమ్ నుండి బయటకు వస్తాడు క్రిష్. ఈ టైంలో హెడ్ బాత్ ఏంటండి అను చినుకోపంగా అంటే టవల్ అను మీదకి విసిరి సోఫాలో సెటిల్ అవుతాడు. ఓరగా క్రిష్ వైపే చూసి మెల్లిగా అడుగులు వేసి క్రిష్ తల తుడవడం స్టార్ట్ చేస్తుంది. ఆమె నడుముని అమాంతం చుట్టేసి పొట్టలో ముఖం దాచుకుంటే అను హార్ట్ వంద దాటి కొట్టుకుంటుంది. నీట్గా తల తుడిచి అనుని సైడ్కి క్రిష్ చుట్టూని దువ్వుతుంది. అద్దంలో చూసుకుంటూ ఏంటి అను ఇది, నేనేమైనా ఎలిమెంటరీ స్కూల్ పిల్లాడిని అనుకున్నావా, ఇలా పార్టీషన్ తీయకు అని అంటూ క్రిష్ అంటే బాగుంది అభి గారు ఇలా క్యూట్గా ఉన్నారని అంటుంది. కానీ రియల్లీ అయితే ఒక కిస్ ఇవ్వు అని క్రిష్ అంటే అను గుర్రుగా చూస్తుంది. నువ్వే అన్నావు క్యూట్ అని, క్యూట్గా ఉంటే కిస్ ఇవ్వాలని మాట మింగేస్తాడు క్రిష్. ఆ ఇవ్వాలని ఎవరు చెప్పారు అత్తయ్య గారా అని అంటుంది క్రిష్. క్రిష్ మౌనం దాలిస్తే అతని ముందు నిలబడి క్రిష్ చెంప మీద చేయేసి ప్లీజ్ అభి గారు ఆవిడని యాక్సెప్ట్ చేయండి, ఏ తప్పు చేయని అత్తయ్యని ఎందుకు ఇంకా బాధ పెడుతున్నారు, ఆవిడకు నెక్స్ట్ వీక్ ఆపరేషన్ అభి గారు, మీతో అమ్మ అని పిలిపించుకోవాలని చాలా ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు కూడా మీరు కరగకపోతే ఆపరేషన్కి ఆవిడ ఒప్పుకోరు అని అను అంటుంది. ఆవిడకు ఏమీ కాదు అను అని క్రిష్ పైకి లేస్తే నాకు మీ కోపంలో దాగున్న బాధ అర్థమవుతోంది అభి గారు అని మౌనంగా అనుకుని అభి గారు అభికి నైన్ మంత్స్ రన్నింగ్ కాబట్టి నెక్స్ట్ వీక్ తనకి పుట్రెంటుకలు తీయిద్దామండి అని అంటుంది. ఇప్పుడా అవసరమా అను అని తను ఇంకా చిన్నపిల్ల అని క్రిష్ అంటే తల బాదుకుంటూ హలో క్రిష్ సార్ పుట్టెంటుకలు చిన్నగా ఉన్నప్పుడే చేస్తారండని అంటుంది అను. నాకే కౌంటర్ వేస్తున్నావా క్రిష్ సీరియస్గా చూసేసరికి దగ్గరికి జరిగి క్రిష్ భుజం గోకుతూ ఒప్పుకోండి అభి గారు అని అంటుంది. అసహనంగా చూస్తూ సరే పాప ఏడ్చినా చిన్న స్కార్ పడినా అక్కడే నా పెద్ద పాపకి పుట్టెంటుకలు వేడుక చేయిస్తానని అంటాడు క్రిష్. అమ్మో నా జడ అని అను వెనక నుండి ముందుకు జడ వేసుకొని క్రిష్ వైపే చూస్తూ అందరికీ జరిగేదే మీ పాపకి కూడా జరుగుతోంది అని బెడ్డెక్కుతుంది అను. మధ్యలోనున్న పాపని గుండెల మీద పడుకోబెట్టుకొని అనుని దగ్గరికి లాక్కొని నో ఇంటిమేషన్ అన్నావు కానీ హక్ చేసుకోవడానికి ఏ మాయరోగం అని నడుముని సవరిస్తాడు. చల్లగా తగిలిన క్రిష్ చేతుల స్పర్శకి మనసులో చనువు ఇచ్చినా తీసుకోవడం రాదు నా పిచ్చి మొగుడికి అని అనుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. ఆ రాత్రి అందంగా గడిచిపోతే నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేచి అలవాటు ఉన్న అను క్రిష్ గుండెల మీద తలపెట్టుకుని పడుకొని ఉండడం చూసి క్రిష్ ఫేస్ని మీసం మెలేసి బుగ్గన ముద్దు పెట్టి అక్కడి నుంచి లేచి హెయిర్ని అంతా టై చేసుకొని వాష్రూమ్లోకి వెళ్తుంది. ఫ్రెష్ అయిన అను కింద పూజ చేస్తుంటే కూతుర్ని కూడా రెడీ చేసుకొని ఫ్రెష్గా కిందకు వస్తాడు క్రిష్. హారతి పళ్ళెం ముందుకు చాపితే విసుగ్గా చూస్తాడు క్రిష్. తనే హారతి క్రిష్కి కూతురికి అద్ది కుంకుమ పెట్టమని అడిగితే క్రిష్ అను పాపెట్లో దట్టంగా దిద్దుతాడు. బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ అను అభిగారు ఈవినింగ్ త్వరగా వస్తారని ముద్దుగా అడుగుతుంది. అలా అడిగి నందుకు కాదు కానీ అను ముద్దుగా ఉన్న మూతిని చూసి వాటర్ తాగుతున్న క్రిష్కి పొరపోతుంది. మెల్లిగా అభిగారు అని మాడు మీద మెల్లిగా తట్టి వాటర్ ఇస్తుంది. వాటర్ తాగకుండా ఏం ప్లాన్ చేశావే? కొన్ని రోజుల నుండి అబ్జర్వ్ చేస్తున్నాను, ఎందుకు ఇలా నన్ను స్వీట్ టార్చర్ చేస్తున్నావు? ఎక్కడ కంట్రోల్ మిస్ అవుతానోనని, ఎక్కడ నీకు ఇచ్చిన మాటని తప్పుతానో అని థింక్ చేస్తుంటే పిచ్చి పుడుతోంది నాకని క్రిష్ అంటే అను కందగడ్డలా మారిన క్రిష్ ఫేస్ని చూసి గట్టిగా నవ్వేస్తుంది. సీరియస్గా మాట్లాడుతుంటే నవ్వుతున్న అనుని చూసి కోపంగా క్రిష్ చైర్లో నుండి లేస్తే అను పైకి పరుగందుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా బెడ్రూమ్కి వెళ్ళే సమయానికి క్రిష్ ఆమె నడుముని పట్టుకుని క్షణంలో డోర్ లాక్ చేసి బెడ్ మీద కుదేస్తాడు. తేరుకున్న అను క్రిష్ వైపు చూసి బెడ్ దిగాలని చూస్తే అటూ ఇటూ చేతులు వేసి ఆమెపై వాలి ఏముంది ఇక్కడ అని అంటూ కనతల మీద వేలితో ట్యాప్ చేస్తూ అడుగుతాడు క్రిష్. కథ ఇంకా ఉంది. అను తన మనసులో క్రిష్కి దగ్గర అవ్వాలని చూస్తుందనే విషయం క్రిష్ తెలుసుకుంటాడా? ఇండైరెక్ట్గా ఎన్ని హింట్స్ ఇస్తున్నా కూడా మన క్రిష్ బాబు అర్థం చేసుకోవట్లేదు కదా. మరి అను క్రిష్కి అర్థమయ్యేలా చెప్తుందా? మరి క్రిష్ అను మనసులో ఏముందో తెలుసుకుంటాడా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.